విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి కోసం ప్రణాళికబద్ధంగా కృషి చేయనున్నట్లు కూటమి అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. కేవలం 5 ఏళ్ల కోసం కాదని నియోజకవర్గ అభివృద్ధి కోసం దీర్ఘకాలిక వ్యూహంతో పనిచేస్తున్నట్లు తెలిపారు. కూటమి అభ్యర్థిగా తన గెలుపు కోసం మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు సమన్వయంతో పనిచేస్తున్నారన్నారు. ప్రజల ఆదరాభిమానాలే శ్రీరామరక్ష అంటున్న సుజనా చౌదరితో ETV ముఖాముఖి.
కేంద్ర మాజీ మంత్రి అలాగే విజయవాడ వెస్ట్ భాజపా అభ్యర్థి సుజనా చౌదరి నామినేషన్ దాఖలు చేశారు. ఆయన మున్ముందుకి ఈ ప్రచార శైలిని ఎలా తీసుకెళ్తారో మనం అడిగి తెలుసుకుందాం.
గత 10 రోజుల నుంచి నేను నియోజకవర్గంలో తిరుగుతూ ఉన్నాను. ప్రచారం కంటే ముఖ్యంగా నేను నియోజకవర్గ పరిస్థితులు ఏమిటి, ఆ ప్రజల యొక్క సమస్యలు ఏంటి తెలుసుకుంటా ఉన్నాను. అవన్నీ తెలుసుకొని ఒక ప్రణాళిక తయారు చేయాలనేది నా ఉద్దేశం. ప్రతి డివిజన్కి నియోజకవర్గంలో ఆ డివిజన్లో నేను గమనించినవి ఏంటి, ఆ ప్రజల యొక్క సమస్యలు ఏమిటి క్రోడీకరించి వాళ్ళకి చెప్పదలుచుకున్నాను. నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ని నేను టచ్ చేయాలని చెప్పి నా ప్రయత్నం. పర్టికులర్గా ఇక్కడ యువతి యువకులకు కూడా ఎటువంటి రకమైన మౌలిక సదుపాయాలు లేవు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ లేదు, మంచి కాలేజ్ లేదు, మంచి హాస్పిటల్ లేదు, మంచి ప్రసూతి కేంద్రాలు లేవు. దుర్భర పరిస్థితుల్లో డ్రైనేజ్ సిస్టము, ఆ పరిస్థితుల్లో ప్రజల ఆరోగ్యం అసలు బాగా ఉండే ప్రసక్తి లేదు. అలాగే పవర్ సెక్టర్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, కొండ ప్రాంతానికి మెట్లు కానీ, రైలింగ్ కానీ, ఏది కదిలించినా అది లేదు అక్కడ. కాబట్టి మౌలిక సదుపాయాలు చాలా త్వరితగతిలో ఇక్కడ మనం తయారు చేయాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా చాలా సౌమ్యులు, ఎంతో సంతోషంగా జోష్తో వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఈ రోజు నామినేషన్కి వాళ్ళు వచ్చిన విధానం చూస్తూ ఉంటే నా బాధ్యత ఇంకా ఎక్కువ పెరిగింది. ఆ బాధ్యతని ఇంకా పెంచుకొని నేను ఎమ్మెల్యే అయినాక జీవితాంతం వాళ్ళకి రుణపడి ఉంటాను. నాకు కూడా జీవితంలో ఏంటంటే పశ్చిమ నియోజకవర్గం 175లో west is the best constituency in Andhra Pradesh అనే పేరు సంపాదించుకోవాలి, అది నా హయాంలో అవ్వాలని చెప్పి ఆ పేరు గురించి నేను పనిచేస్తానని చెప్పి ప్రజలందరికీ వాగ్దానం చేస్తాను.
సుజనా చౌదరి నాన్ లోకల్ అనే వాదన ప్రత్యర్థులు తీసుకొస్తారు, దీనికి మీరేమంటారు?
నేను ఇక్కడ కృష్ణా జిల్లాలో పుట్టాను. నా పశ్చిమ నియోజకవర్గానికి 30 కిలోమీటర్ల దూరంలో నేను పుట్టింది. ఇంకా లోకల్ అంటే ఏమిటి నాకు అర్థం కాదు. నేను ప్రపంచం అంతా తిరిగి వచ్చి అయితే నేను ఎక్కడికి లోకల్ అవుతా? ఢిల్లీలో రాజ్యసభలో 12 సంవత్సరాలు చేశాను. ఇండస్ట్రీస్ అన్ని పెడతానికి కానీ హైదరాబాద్లో, వైజాగ్లో, చెన్నైలో రకరకాల ప్లేసుల్లో ఉన్నాయి. వాటి గురించి విజయవాడలో నాన్ లోకల్ అంటే పిల్ల కాకలు ఏమో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ పరిస్థితి అధోగత పాలైపోయారు వాళ్ళు. ఓటు అడగాలంటే ప్రజలకి నా శక్తి ఇది, నేను చెప్తాను బల్లగుద్ది, నేను ఫలానా స్కూల్లో ఫలానా చదువుకున్నాను, ఫలానా కాలేజీలో ఇంజనీరింగ్ చదువుకున్నాను, ఫలానా చోట ఎంటెక్ చదువుకున్నాను, ఇన్ని ఇండస్ట్రీస్ పెట్టాను, ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చాను, ఇవన్నీ చెప్పగలను నేను. కేంద్ర ప్రభుత్వంలో అనేక విషయాల్లో నేను సలహాలు సంప్రదింపులు ఇచ్చాను. పోలవరం ప్రాజెక్టుకి ఫైనాన్స్ ప్యాకేజ్ ఎలా తయారు చేశాం, డ్రైనేజ్ సిస్టమ్ విజయవాడ గుంటూరుకి ఎలా తీసుకొచ్చాం, అమరావతికి 5 సంవత్సరాలు నేను పోరాడి దాన్ని నిలబెట్టాను. ఈ 3 మొక్కల ఆటను ఆపగలిగాం, అందరూ సహకరించారు. కానీ లీడ్ పొజిషన్లో నేను ఉన్నా. అది కాకుండా ఫ్లైఓవర్, దుర్గమ్మ ఫ్లైఓవర్ కానీ, బెంజ్ సర్కిల్ దగ్గర ఫ్లైఓవర్లు కానీ, ఈ ఆంధ్రప్రదేశ్లో వచ్చిన అనేక ఇన్స్టిట్యూషన్స్ విభజన చట్టంలో ఉన్నవి లేనివి కూడా అన్నీ తీసుకొచ్చాం. నేను ఇప్పుడు ఏం చేయబోతున్నాను, ఏం చేస్తాను అనేది కూడా చెప్తున్నాను. నేను ఒక ఎమ్మెల్యే చేయవలసిన అన్నీ చేస్తాను నేను చెప్తున్నాను.
మీ కాన్స్టిట్యున్సీలో దుర్గగుడి ఉంది, ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు?
మన బాలరాముడికి అయోధ్య ఎలా తయారైందో, వెంకటేశ్వర స్వామికి తిరుపతి క్షేత్రం ఎలా తయారైందో, కనకదుర్గమ్మ వారికి ఇక్కడ మనకి ఆధ్యాత్మిక క్షేత్రం కింద తయారు చేయడానికి అనేక అవకాశాలు ఉన్నాయి. భక్తులు వస్తే ఎక్కడ ఉండాలనేది సత్రాలు కూడా లేవు అక్కడ. తర్వాత అక్కడ అనేక అపచారాలు జరిగిపోయినాయి. వాటన్నిటిని కరెక్ట్ చేసి అమ్మవారి ఆస్తుల్ని కాపాడి అమ్మవారి వచ్చిన భక్తులందరికీ కూడా మంచి సదుపాయాలు కల్పించాలని, అది కాకుండా గవర్నమెంట్ వచ్చినాక సాధ్యాసాధ్యాలు చూసి ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న సిటిజన్స్ అందరికీ కూడా దర్శనానికి ఒక స్పెషల్ క్యూ పెట్టించే విధంగా కూడా ముందుకు తీసుకెళ్లాలని ఒకటి. తర్వాత ఈ నియోజకవర్గంలో అట్టడుగున వర్గాలు ఎక్కువ ఉండటం వలన దళిత వర్గాలు ముఖ్యంగా బాబు జగజీవన్ రామ్ గారి కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాలు ఎన్నో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఏమిటి అనేది భావితరానికి తెలియాలి అని అంటే ఆ విగ్రహాల పోషణ చేసి అక్కడ ఒక శిలాఫలకం వేసి ఆడియో సిస్టమ్ కూడా పెట్టి పిల్లలకి తెలిసే విధంగా గాంధీ గారి దగ్గర నుంచి అందరి నాయకులు ఎక్కడెక్కడ ఉన్నాయో విగ్రహ పోషక కమిటీ అనేది ఒకటి వేసి వాటన్నిటిని కూడా చూస్తే అక్కడ మనకు రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఆహ్లాదకరంగా ఉండాలి, కానీ దుర్భర పరిస్థితుల్లో ఉన్నాయి అక్కడ డ్రైనేజ్ సిస్టము, స్మెల్ కానీ అదంతా కూడా. వీటన్నిటికి కూడా నేను చేసి చూపెడతాను. వాళ్ళు ఒక కొంత సమయం ఇస్తే నేను మాటలు చెప్పేవాడిని కాదు, చేతలు చేసేవాడిని. ఓకే,
కూటమి అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు, మిగతా రెండు పార్టీలని ఎలా సమన్వయం చేసుకుంటారు?
ముగ్గురు కూడా అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళలాగా ఆల్రెడీ వాళ్ళు రంగంలో దిగారు. ఇది మే 13 దాకా యుద్ధం డిక్లేర్ అయిపోయింది ప్రత్యర్థితో, కాబట్టి వన్ సైడ్ గానే వెళ్తుంది. అవతల వాళ్ళకి డిపాజిట్ కూడా రాని పరిస్థితికి తీసుకెళ్లేటట్లుగా మూడు పార్టీల వాళ్ళు కూడా చాలా ఉత్తేజంగా ఉన్నారు. నన్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
ఇది సుజనా చౌదరి గారి అభిప్రాయం. మొత్తం మీద మూడు పార్టీలు కూడా ఐకమత్యంతో ఉండి విజయవాడ వెస్ట్లో గెలుపు సునాయాసంగా సాధిస్తామని ఆయన ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ నాగరాజుతో సూర్య, ETV news, Vijayawada.